జూలై ఆరో తారీఖు నాడు ఇక్కడ ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి గారిది, చంద్రబాబు నాయుడు గారిది మీటింగ్ అయ్యి హైదరాబాద్ బిర్యానీ ఆయనకు పెట్టిన తర్వాత, ఈయన గోదావరి నీళ్ళన్నీ కట్టగట్టి గిఫ్ట్ లాగా ఆయనకి ఇచ్చిన తర్వాత, అదే జూలై పదిహేను నాడు సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీతో బనకచర్ల పోలవరం అనేటటువంటి లింకేజ్ ప్రాజెక్టు ప్రారంభమైంది. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
కవిత గారు నిన్న బంకచెర్ల విషయం సంబంధించి చాలా సూటిగా లాస్ట్ టైం కూడా ప్రెస్ మీట్ పెట్టి బావ బొమ్మర్దులు అంటే మీ బావని, మీ అన్నకి, నీకు, మీ కుటుంబ సభ్యులకి మీ తర మీ తరఫున ఎటువంటి పొరపాటు జరగలేదు, తప్పు జరగలేదంటే బయటికి వచ్చి దానిపైన మాట్లాడండి, జరగలేదని దానిపైన చర్చ కూడా సిద్ధమని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారే kcr గారికి సవాల్ విసరడం జరిగింది. ఆ రోజు ఇదే రోజా గారు చేపల పులుసు పెట్టి తిన్నప్పుడు మీ నాయన పక్కన నువ్వు కూడా ఉన్నావు, లొట్టలు వేసుకుంటూ చేపల పులుసు తెలిసి తిని తెలంగాణ రాష్ట్రానికి కుటుంబ సమేతంగా మీ నాయన ఏదైతే సంబంధించి రాయలసీమని రత్నాల సీమ చేస్తా అని చెప్పి చెప్తే చప్పట్లు కొట్టిన వీడియో ఉంది నీది, అది నిజం కాదా? తెలంగాణ రాష్ట్రానికి లేనిది ఆంధ్రప్రదేశ్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళకి లేనిది చెప్పి దీనికి పూర్తి రకంగా ఈ యొక్క దానికి ప్రారంభానికి నాంది పలకనీకి మరి ఆ రోజు kcr కారకుడు కాదా? సిగ్గుండాలి ఈరోజు మీకు మాట్లాడనీకి.